మరి దేవుని పనిలో చక్కగా వాడుకొని మూడు సంవత్సరాలు వాడుకుని నాలుగు సంవత్సరాలకు ప్రవేశపెట్టిన దేవునికి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగనే బిడ్డని పద్నాలుగు సంవత్సరాలు దేవుడు కాసి కాపాడి మరి పదిహేను సంవత్సరాలకు అడుగు పెట్టడానికి ప్రవేశపెట్టిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మంచిది. ఇశ్రాయేలు చిన్నది ఏ రీతిగా అయితే దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఉండి మరి దేవుని యొక్క పని చేసినట్లుగా మరి ఎలాగైతే భయభక్తులు కలిగి ఉన్నదో, ఆ మన కాని దేశంలో ఉన్నప్పుడు కూడా, వేరే ప్రజల దగ్గర ఉన్నప్పుడు కూడా దేవుని పని నెరవేర్చింది. ఈ బిడ్డ ఎక్కడున్నా దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. దేవుని స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. పెద్దల దయందును దేవుని దయందును వర్ధిల్లుతూ దేవుని సన్నిధిలో ఏ స్థలంలో నిల్చున్నప్పుడు కూడా ఇశ్రాయేలు చిన్నదే ఎలాగైతే దేవుని పనిని నెరవేర్చిందో ఆ రీతిగా ఈ బిడ్డ కూడా నెరవేర్చాలని నేను కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.